హాయ్ అండి, ఈరోజు వీడియో అయితే మా కోమలితో స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వినాయక చవితి పండుగ రోజు అనమాట వీడియో ఇది. ఉదయాన్నే స్నానాలు చేసేసి ప్రసాదాలు చేస్తున్నాం. ప్రసాదం కోసం ఉండ్రాల పాయసం కోసం మా కోమలికి గోధుమ పిండి కలిపి ఇచ్చాను అనమాట చేయమని. మా కోమలి ఏంటంటే లావు చేసింది ఉండ్రాళ్ళు, కొంచెం నేనైతే చిన్నగా చేస్తాను. అలా అలాగే తాలికలు కూడా లావు చేసింది అనమాట. చిన్న సన్నగా చేయాలి అంటే నేను పిండి కలిపేసి మా కోమలికి ఇచ్చేసి చేయమని నేను లోపల పని చేసుకుంటున్నాను అనమాట. ఈ లోపల పెద్దవి చేసేసింది, మొత్తం పిండి కూడా అయిపోయింది, కొంచెమే ఉంది. ఇంకా సర్లే ఇంక మళ్ళీ ఇంకా మళ్ళీ చేసాను, మళ్ళీ మళ్ళీ చేసాను అమ్మ చిన్నయ్య అన్నది. మళ్ళీ అవి డబుల్ పని ఇంక ఎందుకులే కోమలి వద్దులే ఇంక అట్లా ఉన్నాయిలే ఒకసారికి ఏం కాదులే అని చెప్పేసి అనమాట. ఎందుకంటే పిల్లలు మనం ఏదైనా పని చెప్పినప్పుడు కొంచెం మిస్టేక్ ఏదైనా చేసినా కూడా మనం మనం వద్దు బాగా బాగా చేయలేదంటే ఫీల్ అవుతారు కదా, మళ్ళీ రెండో రెండోసారి చేయాలంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ రాదనమాట. అందుకని సర్లే ఏం కాదులే మనమే కదా అని సర్లే వద్దులే ఇంకా అలాగ ఉండనీలే అని చెప్పేసి అనమాట. నేనైతే ఇంకా పూర్ణం బూరెలు చేస్తున్నాను. నేను ఆల్మోస్ట్ ప్రసాదాలన్నీ అయిపోయినాయి. తర్వాత పూర్ణం బూరెలు చేసిన తర్వాత పాయసం చేయాలి అంతే అనమాట. ఇదేమో సలివిడి చేశాను, రాత్రే చేసి పెట్టాను అనమాట. బూందీ లడ్డు వినాయక చవితికి ప్రతి సంవత్సరం చేస్తాను నేనైతే. ఈ సలివిడేమో బూరెల కోసం ఉంచాను అనమాట. సలివిడి చేశాను కదా, అదే బూరెలు చేశాను దాంట్లో కూడా కొంచెం తీసి, అది కూడా ఇంకొక ప్రసాదం ఉంటుంది కదా అనేసి. తర్వాత ఇవేమో కుడుములు అనమాట. నేను బెల్లం కుడుములు మళ్ళీ చప్పటి కుడుములు కూడా చేశాను అనమాట. ఇక్కడ తెలంగాణలో ఏంటంటే బెల్లం బెల్లం వేరు, మామూలు చప్పగా చేస్తారనమాట. ఉప్పు కూడా వేయరు అనుకుంటాను నాకు తెలిసి. నేనైతే కొంచెం సాల్ట్ వేసాను. అట్లా రెండు రకాలు చేశాను అనమాట. ఇక్కడ ఉంటున్నాం కాబట్టి ఇక్కడ కూడా కొన్ని చేస్తే బాగుంటుంది కదా అని ఎప్పుడు చేస్తూనే ఉంటాను నేను ప్రతి సంవత్సరం. తీపి చేస్తా, చప్పటికి చేస్తాను అనమాట. ఇల్లు చూడండి ఎట్లా ఉందో. ఇంకా ప్రసాదాలు అయితే ఇంకా అయిపోలేదు. పండగలు అంటే అంతే కదా, అసలు హడావిడి పని, ఇల్లు అయితే ఇంకా గందరగోళంగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే నేను పూర్ణం బూరెలు చేస్తున్నాను. వినాయకుడికి ఏంటంటే ఎన్ని ప్రసాదాలు పెడుతున్నా కూడా మనకి ఇంకా ఇంకా పెడితే బాగుండు అనిపిస్తుంది అనమాట. ఎందుకు ఆయనకి అంత ఇష్టం కదా ప్రసాదాలు అంటే, ఆయనకి తినడం ఇలాంటివన్నీ ఇష్టం కదా. ఎన్ని చేసినా కూడా ఆయనకు తక్కువే అనమాట. చేయాలనిపిస్తూనే ఉంటుంది, కాకపోతే మనకి ఇంకా టైం సరిపోదు, మళ్ళీ ఇంకా లేట్ అవుతుంటుంది అని ఇంకా మనం మనకు చేతనన్ని చేసుకో, ఒక్కటి చేసినా రెండు చేసినా ఎన్ని చేసినా మనకు చేతనన్ని చేస్తే ఆయనకు సంతోషమే. కాకపోతే మనకి ఇంకా ఎక్కువ చేయాలని ఇష్టం ఉంటుంది కదా వినాయకుడికి. ఎవరికి ఎవరైనా అంతే, వినాయకుడి కంటే కొన్ని ప్రసాదాలు ఎక్కువ చేయాలని అనుకుంటారు అనమాట. అలాగే నేను నా చేతైన వరకు నేను కూడా చేశాను. ఈసారి నేను మా అది అటుకులు పెట్టడం మర్చిపోయానండి. ఎట్లా మర్చిపోయాను నాకు అసలు గుర్తు రాలేదనమాట, అసలు గుర్తే లేదు. అటుకులు ఎప్పుడు పెడుతూనే ఉంటాను ప్రసాదంగా, ఈసారి పెట్టలేదు, మర్చిపోయాను అనమాట. ఇక్కడైతే ఇంకా పాల వెళ్ళి కడుతున్నారు చేస్తున్నారు అనమాట మా కోమలి, మా వారు, నందిని అనమాట. మా కోమలి నందిని అయితే ఎంత హెల్ప్ చేశారండి పాపం, అస్సలు ఎంత హెల్ప్ అంటే మా కోమలికి అయితే జ్వరం కూడా వచ్చింది సాయంత్రానికైతే. పాపం జ్వరం వచ్చింది మా కోమలికి.
సాటర్డే వచ్చింది, సండే రెండు రోజులు జ్వరం వచ్చిందనమాట. బాగా అలంకరణ అయితే చాలా బాగా చేశారు ముగ్గురు కలిసి అయితే. ఇవి ఫైనల్గా ప్రసాదాలు అయితే ఇవి చేశాను నేనైతే. బూరెలు, ఉండ్రాళ్ళు, కుడుములు, సలివిడి, పూర్ణం బూరెలు ఇవి చేశాను అనమాట. ప్రసాదాలు అయితే చాలా బాగా కుదిరాయి. ఈ దేవుడి సామాను శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసాను అనమాట. మా వారు అయితే అక్కడ అవి పనిచేస్తున్నారు కదా. ఈసారి అయితే మా వారిదే లేట్ అయిపోయింది. ఎప్పుడు మా వారైతే మొత్తం ఓ రోజు ముందే కట్టేస్తారనమాట. సాయంత్రమే నైట్ కట్టేస్తారు, అది పాలవెల్లి చేసేస్తారనమాట. ఈసారి చేయలేదు, లేట్ అయింది. ఇంకా నేనైతే ప్రసాదాలు మొత్తం అయిపోయిచ్చేసాను, అంటే చేసేసాను కంప్లీట్ చేసి ఇంక నేనైతే రెడీ అయ్యి ఉన్నాను. ఇట్లా అయితే మా వారైతే పాలవెల్లి అయితే, అంటే వినాయకుడికి పాలవెల్లి అంటారు కదా, ఇట్లాగా డెకరేషన్ చేశారనమాట. చాలా బాగా కుదిరింది అసలు. చాలా ఎంత బాగా కుదిరిందంటే ఎప్పటికన్నా అంటే ఏందో అదేంటో కానీ ఏ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం భలే కొత్తగా బాగుంది అనిపిస్తుంటుంది అనమాట. ఈ సంవత్సరం అబ్బా, పోయిన సంవత్సరం ఏమో అబ్బా భలే ఉంది ఈ సంవత్సరం అనుకున్నాం. ఈ సంవత్సరం ఏమో మళ్ళీ ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అట్లా అనిపిస్తుంది అనమాట. ఈ సంవత్సరం ఇంకా బాగా కుదిరింది అనిపిస్తుంది అనమాట. ఏంటో మన దేవుడికి అంటే మనకి ఎంతైనా పెట్టాలనిపిస్తుంది, ఎంతసేపు అయినా చేయాలనిపిస్తుంది కదా. పనైనా ఏదైనా మనకి వర్క్ కూడా ఆకలి అనేది ఆకలి అనేది వేయదనమాట దేవుడి విషయంలో మనకి. అలాగా అంతా రెడీ చేసిన తర్వాత ఇంకంతా రెడీ అయ్యి మళ్ళీ, ఎందుకంటే ఉదయం ఎప్పుడో స్నానం చేసిన ఇంక పిండి వంటలు ఇవన్నీ చేసేసరికల్లా మళ్ళీ ఫ్రెష్గా అయ్యి ఫ్రెష్ అయ్యి ఇంకా పూజకైతే స్టార్ట్ చేసామన్నమాట. చాలా బాగా కుదిరింది ఈరోజు పూజ కూడా, చాలా బాగా అనిపించింది అనమాట. పక్కన పిల్లలు కూడా వచ్చారు, పక్క పోర్షన్ పిల్లలు అనమాట, చిన్న విన్ను వాళ్ళు కూడా వచ్చారు. చాలా బాగా కుదిరింది పూజ అయితే. బాగా వినాయక చవితి అంటే వినాయక చవితి ఒకటి, వినాయక చవితి ఎక్కువ ఇష్టం నాకు మా ఇంట్లో మా పిల్లలకైనా నాకైనా ఎందుకో కానీ. ఎందుకంటే ఇంట్లో ఇట్లా దేవుణ్ణి పెట్టుకొని ఒక రోజు ఉంటారు కదా అంటే, కాకపోతే మేము వెంటనే నిమజ్జనం తెల్లారి నిమజ్జనం చేస్తాంలేండి, ఎక్కువ ఎక్కువ రోజులు ఉంచము. మాకు అదే బాధ అనిపిస్తుంది, ఇంత డెకరేషన్ చేసి ఇంత మంచిగా చేసుకొని రెండు రోజులు ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ కాకపోతే ఇంకా తెలిసిందే కదా, ముగ్గురు ఉన్నాం ఆడవాళ్ళం, తప్పదనమాట. ఇంకా తెల్లారే తీసుకెళ్ళాల్సి వస్తుంది నిమజ్జనానికైతే. మాకు అదే అనిపిస్తుంది, మా కోమలి వాళ్ళు కూడా అదే అంటారు, ఎంత చేస్తాం కానీ మూడు రోజులు ఉంటే బా బాగుంటుంది కదా అనిపిస్తుంది. కానీ తప్పదు కదా కొన్ని కొన్ని విషయాలు, ఇంకా ఏం చేయలేము కాబట్టి ఇంకా అట్లాగనమాట. ఇంక ఎట్లాగైతే రెడీ అయ్యాము. మా కోమలి నందిని కూడా ఇంకా బుక్స్ వాళ్ళ బుక్స్ కూడా బొట్లు కుంకుమ పసుపు పెట్టేసి పక్కన పెట్టేశారు దేవుడి దగ్గర. అట్లా బుక్స్ చాలామంది పెడతారు బుక్స్ వినాయకుడి దగ్గర, ఎందుకంటే పిల్లలు కొంచెం చదువు బాగా వస్తుందని సెంటిమెంట్ అనమాట. బుక్స్ అట్లా పెడితే అట్లాగా మొత్తం కోమలి బుక్స్, నందిని బుక్స్, మా వారికి సంబంధించిన అవి కూడా పెట్టేసామన్నమాట. మా వారైతే ఇంకా నేనైతే దీపం వెలిగించాను, మా వారైతే కడ్డీలో వెలిగించి పూజ స్టార్ట్ చేస్తాం. పూజ అంటే ఏముందండి, మామూలుగా ఫోన్లో పెట్టుకుంటాం, మంత్రాలు ఉన్నాయి. ఇప్పుడు అందరూ ఇప్పుడు అంతే చేస్తున్నారు కదా, పంతుల్ని పిలిచి ఏవి చేయాలని లేదు కదా. ఇంకా ఆ ఫోన్లో పెట్టేసుకొని కథ చదువుతాం అనమాట. బుక్ ఉంటుంది కదా, వినాయకుడు వినాయకుడిది బుక్ వినాయకుడిది బుక్ ఉంటుంది కదా, వినాయక కథ అనమాట. వినాయకుడి కథ చదువుతాం అనమాట. అందరం చదువుతాం, మళ్ళీ ఒకళ్ళం కాదు, ఒక్క లైన్ అయినా చదవాల్సిందే. పిల్లలతో కూడా చదివిస్తాం అనమాట. అట్లా నేర్పించాలి పిల్లలకి, మంచి పద్ధతి అనమాట. ఎందుకంటే అట్లా చదువుతుంటే వాళ్ళు కూడా ఇంకా అలాగే అలవాటు అవుతుంటుంది కదా. మనం ఏదైనా చేస్తున్నాం అంటే పిల్లలకు కూడా నేర్పిస్తుండాలి. మనం పూజ అయినా ఏదైనా పని అయినా ఏదైనా మనకు వచ్చింది పిల్లలకు కూడా నేర్పిస్తుంటే వాళ్ళకి అదే అలవాటు అవుతుంటుంది. మా కోమలి వాళ్ళకి కొంచెం అవన్నీ నోరు తిరగదు కొంచెం ఒక్కోసారి, అయినా తప్పైనా సరే చదువుతుండాలన్నమాట. చదువుతుంటే అదే వస్తుంటుంది. నాకు నేను నేను కూడా బాగానే చదువుతా కథ అయితే, నాకు కూడా ఇష్టం కూడా చదవాలని. ఇంకా అలాగని అందుకనే అందరం అందరం చదువుతాం అనమాట. తలా ఒక పేజీ అయినా చదవ చదువుతాం. కోమలి వాళ్ళు కొంచెం తక్కువ చదువుతారులే వాళ్ళకి. ఈసారి ఏంటో విచిత్రంగా నిజం చెప్పాలంటే మా కోమలి ఆల్మోస్ట్ మొత్తం కథ మొత్తం మా కోమలి చదివింది ఈసారి. ఎప్పుడు చదవమన్నా కూడా ఒక్క లైన్ చదివి ఇంక నేను చదవను చదవను అంటదనమాట. ఈసారి మొత్తం మా కోమలి చదివింది. అసలు నాకైతే భలే ఆశ్చర్యం, మళ్ళీ బాగా చదివింది కూడా, బాగా వచ్చింది. ఎప్పుడు నోరు తిరగవు, కొంచెం ఉంటాయి కదా అవి, ఎంత చదువుకున్న వాళ్ళు ఇంకొంచెం ఇంగ్లీష్ మీడియం వేసారు కూడా తెలుగు కొంచెం చదవాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి కొంచెం చదవమంటే ఎప్పుడు ఇబ్బంది పడేవాళ్ళు అనమాట. ఈసారి నందిని అయితే ఏం చేసిందో తెలుసా, ముందే ప్రిపేర్ అయింది. నేను ఈ పని అంతా చేసుకుంటుంటే ముందే బుక్ తీసుకొని ఒక అరగంట పై పైన కూర్చొని మొత్తం చదివిందంట. ఇంక నేను ఆ చదివింది కూడా నేను ఇక్కడ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా చదివానమ్మ బాగా, నేను అది చదువుతా కథ చదువుతా అన్నదనమాట. సరే ఇంకా ఆమె ఏదో ఒకటి చదవాలి కదా, చదవటమే కదా ఇంపార్టెంట్ అని ఇంకా ఆమె ఏది ప్రిపేర్ అయిందో బాగా మంచిగా ప్రిపేర్ అయ్యి చదివింది అనమాట. బాగా చదివారు ఈసారి అయితే మా కోమలి నందిని అయితే కథ అయితే బాగా చదివారు, బాగా అనిపించింది అనమాట. అట్లాగే అలవాటు చేస్తుంటే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ వస్తుంటుంది అనమాట. ఓ సంవత్సరం కాకపోయినా ఇంకో సంవత్సరం చదవాలని వాళ్ళకే అనిపిస్తుంటుంది. దేవుడు మా దేవుడిలో ఉన్న మహత్యం అది అనమాట. అంతే, మనం మనం అనే మనం చేసింది ఏముండదు, ఆయన అట్లా చదివిస్తారు అనమాట అనిపించింది నాకైతే. మా కోమలి నందిని అయితే బాగా చదివారు ఈసారి, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే అలవాటు చేస్తుంటే ఇంక నెక్స్ట్ ఇయర్ కూడా మాతో పని లేకుండా వాళ్ళే చదువుతారనమాట. అట్లాగా ఇదిగో చదువుతున్నారు ఇద్దరు. ఫస్ట్ టైం మోస్ట్ మా మా నందిని చదువుతా అన్నదనమాట. తర్వాత మా కోమలి చదివింది. మా కోమలి తీసుకొని ఇంక బుక్ మాకు అసలు ఇవ్వనే లేదు. చూశారుగా చిన్ను ఈ పిల్లగాడు, చిన్ను అనమాట ఈ పిల్లగాడి పేరు, ఈ అబ్బాయి పేరు. అసలు మాతో పాటు కూర్చొని పూజ మొత్తం చేసిండనమాట. అసలు ఎప్పుడు అసలు ఒక్కసారి కాలు ఉండనే ఉండదు, ఉరుకుతూనే ఉంటారనమాట. అలాంటిది కూర్చొని మేము ఏది చేస్తే అది దేవుడి మీద అక్షంతలు వేసినప్పుడు అక్షంతలు వేయటం, ఆకులు వేయటం అన్నీ చేసిండనమాట. చాలా పిల్లలు ఇంకా చిన్నోడు ఈడు, చిన్నోడు ఎక్కువసేపు కూర్చోలేదు కానీ పెద్దోడైతే పూజ మొత్తం మొత్తం కంప్లీట్ చేసిన దాకా ఉన్నాడు అనమాట. ఇంకా మా వారు కూడా కథ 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 అయితే చదువుతున్నారు.
ఆల్రెడీ మేము ఫోన్లో కూడా కథ పెట్టుకున్నాం అనమాట. వ్రతం ఉంటుంది కదా, అది పెట్టేసినాం. మొత్తం ఫైనల్గా అయితే ఇప్పుడైతే అయిపోయింది, పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే తినాలండి. భలే ఇంకా పూజ ఎప్పుడు అయిపోయిందో అప్పుడు ఆకలి వేస్తుంటుంది అనమాట. పూజ అయిపోయిన దాకా ఆకలి అనిపించదు అసలు. ఎందుకంటే ఇంకా మనకి ఆ మైండ్లో ఫిక్స్ అయ్యి ఉంటాం కదా, ఇంకా పూజ అయిపోయిన దాకా తినం కదా అని అనిపిస్తుంది అనుకుంటాం కదా. ఇంక తినమని ఇంకా ఆకలి అనేది ఇంట్రెస్ట్ ఉండదు అనమాట, మనకు ఆకలి అని అనిపించదు. ఇంకా పూజ అయిపోయినాక ఇంకా తినాలనిపించింది. ఇంకా అందరూ అయితే అన్నం తిన్నాం ఒకసారి డైరెక్ట్గా. ఇదేంటంటే ఇది సండే రోజు వీడియో అండి. ఇది సండే రోజు, సాటర్డే నేను ఇంక తీయలేదనమాట. ఎందుకంటే మా కోమలికి జ్వరం వచ్చింది సాయంత్రంకి. నేను వీడియో అయితే అసలు ఏం చేయలేదు కూడా, ఏం చూపించలేదు నేను సాటర్డే అయితే. ఈ సండే రోజు మధ్యాహ్నం నుంచి మా కోమలికి ఆ రోజు కూడా జ్వరం వచ్చింది, నిన్న కూడా జ్వరమే వచ్చింది. ఇంక నిమజ్జనానికి అయితే స్టార్ట్ చేస్తున్నాం. నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు అనమాట వినాయకుడిని. ఇంకా లడ్డు, ఇది లడ్డు అయితే ఎప్పుడు ప్రతిసారి చేస్తా అని చెప్పాను కదా, ఈసారి కూడా అలాగే చేసి లడ్డు అయితే తీసి లోపల పెట్టేస్తున్నాం ఇంట్లో. ఇంక అందరం పట్టుకొని కళ్ళకు అద్దుకొని లడ్డుని ఇంట్లో పెట్టేసి ఇంక వినాయకుడిని తీసుకెళ్తాం అనమాట. నేను షామీర్పేట చెరువులో చెరువుకి తీసుకెళ్తాము ఎప్పుడు. ఇంకా మా కోమలి, నందిని, మా వారు ముగ్గురు వెళ్తున్నారు. ఎందుకంటే ఇంక బండి మీద వెళ్తారనమాట. ఇంక నేను ఇంకా నేను అది కాక నేను రాలేని చెప్పాను, మీరే వెళ్ళమని చెప్పాను అనమాట. ఎందుకంటే నేను ఆటోకి వెళ్ళాలి, మళ్ళీ వాళ్ళు ఏం బండి మీద వస్తారు, ఇద్దరు ఆటోకి ఇద్దరు బండి మీద వెళ్ళాలి, ఎందుకులే ఇంకా అని మీరే వెళ్ళరండి అని చెప్పాను అనమాట. ఇంక అలాగా మొత్తం ఇవన్నీ తీసేస్తున్నారు. అసలు చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఎంత కళగా ఉంటుందో ఇంట్లో అయితే. అట్లా ఇట్లా ఉంటే ఒక మూడు రోజులు ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది, కానీ కానీ తప్పదనమాట. మేమే ఇంకా తెలిసిందే కదా, ముగ్గురు ఉన్నాం ఆడవాళ్ళం. ఇంకా కొన్ని కారణాల వల్ల తీ ఇంకా తీ తీయాల్సి వస్తుంది అనమాట అది. ఇట్లాగా ఇంకా ఈరోజైతే తెల్లారే తీ వినాయకుడిని అయితే నిమజ్జనం చేసేసాము. చాలా బాగా అనిపించింది. వినాయకుడు వినాయకుడు పండగ వస్తుందంటేనే మాకు ఎంత సంతోషంగా ఉంటుందో. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ మంచిగా చేసుకోవాలని కోరుకుంటాం అనమాట. మంచిగా ఉండాలి అందరూ, అందరికీ మంచి జరగాలి, అందులో మేము కూడా ఉండాలని అనుకుంటాం కదా. ఇప్పుడు ఎవరైనా అంతే అనుకుంటారులేండి, మేము కూడా అంతే అనుకుంటాం. ఇది దండ, ఇది ఫస్ట్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం ఈ దండ అయితే. వినాయకుడికి వేస్తాం, మళ్ళీ నిమజ్జనం అప్పుడు తీసి బీరువాలో పెట్టేస్తాం అనమాట. బీరువాలో పెట్టేసి మళ్ళీ వచ్చే సంవత్సరానికి తీస్తాం కదా, అసలు అంటుకొని కూడా అంటుకోను అనమాట, బీరువాలోనే ఉంటుంది. అట్లాగా అది తీసి పక్కన పెట్టేసాము. మనం ఏవేంటి తీ తీస్తామో అవి తీసి పక్కన పెట్టేసి ఇంకా మిగతా అన్నీ ఇంకా కవర్లు వేసేసి తీసుకెళ్తారనమాట. కాయలు కొన్ని కాయలు కూడా తీసుకెళ్తాం అక్కడికి, కాయలు ఇవన్నీ. తర్వాత ఇంక మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇదంతా తీసేసి శుభ్రం చేసేయాలండి మొత్తం తీసేసి. అంటే మా వారు వచ్చిన తర్వాత అవి లైట్లు అన్నీ తీసి మొత్తం ప్యాక్ చేసి పైన పెట్టేస్తారనమాట, మళ్ళీ వచ్చే సంవత్సరానికని. మళ్ళీ ఇవన్నీ లైట్లు అయితే ఇవన్నీ పడేయం కదా, అలాగనమాట. ఇదైతే మొత్తం తీసేసి ఇంక ఈ రోజుతోటి ఈ సంవత్సరంతో వినాయక చవితి అయితే అయిపోయింది పండగ. అసలు నిన్న సండే సాయంత్రం పెడదాం అనుకున్నా కానీ వీడియో అసలు కుదరలేదు, అసలు కుదరక ఇంక ఈరోజు అయితే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా సోమవారం ఈరోజు, ఇంకా కొంచెం వాయిస్ ఇవ్వడానికైనా బాగుంటుందని ఈరోజు పెడుతున్నాను అనమాట, అప్లోడ్ చేస్తున్నా వీడియో అయితే.
అది ఇట్లాగైతే జరిగింది వినాయక చవితి అయితే. ఇలాగ కవర్లు వేసేసాము, ఆకులు మొత్తం ఆకులు పత్రికలు మొత్తం వేసేసి వినాయకుడిని కూడా పెట్టేసి తీసుకెళ్తున్నారు మా కోమలి నందిని. నాకు కూడా ఇష్టం వెళ్ళాలని, కాకపోతే ఇంకా మా కోమలి ఏంటంటే జ్వరం వచ్చిన వద్దంటే వెళ్ళలేదనమాట. ఆహా నేను కూడా వస్తా అన్నది. మా కోమలి రాకపోతే నేను నందిని ముగ్గురు వెళ్దాం అనుకున్నాం. మా కోమలి అయితే అసలు నేను అసలు వస్తాను, నేను ఖచ్చితంగా వస్తా, చలిగా ఉంది కోమలి అసలు ఈరోజు అదిగాక ఎండ కూడా రాలేదనమాట, అయినా వస్తా అని పట్టుబట్టింది. సర్లే ఇంకా దగ్గరే కదా అని వెళ్ళే వెళ్ళారనమాట మా వారు కోమలి నందిని ముగ్గురు వెళ్ళారు. నేనైతే ఇంట్లోనే ఉన్నా. నేను అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ చిన్న వీడియో తీశారనమాట నిమజ్జనం. అక్కడ వెళ్ళిన తర్వాత కొబ్బరికాయ కొట్టారు. మళ్ళీ అక్కడ పూ దీప అగరబత్తీలు వెలిగించి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చిన తర్వాత ఆ వీడియో తీయలేదనమాట. ఇది చిన్నది తీశారు, కొంచెమే తీశారు వీడియో. షామీర్పేట చెరువు అనమాట. నీళ్ళు అయితే ఎన్ని వచ్చినాయో, వర్షాలు బాగా పడుతున్నాయి కదా, నిండిపోయింది చెరువు అయితే. ఇంకా చెరువులో అయితే మనల్ని వేయనీరు అనమాట. అక్కడ సెక్యూరిటీ ఉంటుంది, అక్కడ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే వేస్తారు. నిమజ్జనం నిమజ్జనం చేయటం కూడా మనకి చేయాలనిపిస్తుంది, కానీ ఇక్కడ రూల్స్ అట్లా ఉంటాయి అన్నమాట. అది ఈసారి వినాయక చవితి పండుగ స్పెషల్ అండి ఇదంతా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా జరిగింది వినాయక చవితి అయితే చాలా హ్యాపీగా చాలా బాగుందన్నమాట.